వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఐసిఐసిఐ బ్యాంకు డిప్యూటీ మేనేజర్ బైరిశెట్టి కార్తీక్ చేతివాటం. పనిచేస్తున్న బ్యాంకును బురిడి కొట్టించి సుమారు ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు కొల్లగొట్టిన ఘనుడు. ఐదు పద్ధతుల్లో నూట ఇరవై ఎనిమిది ఖాతాదారుల పేరిట బంగారు రుణాలు పొందినట్లు రికార్డులు తయారు చేసి బ్యాంకును మోసం చేసిన వైనం.
వరంగల్ రీజనల్ హెడ్ అయినటువంటి ఓరుగంటి శ్రీనివాస్ ఐసిఐసిఐ బ్యాంక్ దరఖాస్తు చేయడం జరిగింది పోలీస్ స్టేషన్ వచ్చి. ఈ నర్సంపేట ఐసిఐసిఐ బ్రాంచ్లో దాదాపు ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయల ఫ్రాడ్ జరిగిందని నాకు దరఖాస్తు చేయడం జరిగింది. దానిపై మేము కేసు ఇమీడియట్లీ దరఖాస్తుపై ఎఫ్ఐఆర్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది. దీనిలో అదే బ్రాంచ్లో పనిచేస్తున్నటువంటి డిప్యూటీ బ్రాంచ్ మేనేజర్ బైరిశెట్టి కార్తిక్ అనే అబ్బాయి, ఇతను అపాయింట్మెంట్ నుంచి వెళ్ళి ఇక్కడనే పనిచేస్తున్నాడు. అతను ఈ గోల్డ్ లోన్ సెక్షన్ మొత్తం కూడా అతనే చూసుకునేవాడు. అతను దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు దాదాపు ఈ ఇంత పెద్ద మొత్తం అమౌంట్ అతను చీట్ చేస్తూ వివిధ రకాలుగా ఆ యొక్క బ్యాంకు అమౌంట్ ఇతను ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ గేమ్లలో పెట్టి మొత్తం డబ్బులన్నీ కూడా పోగొట్టుకోవడం జరిగింది. ఈ మొత్తం డబ్బులు కూడా అతను ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కే వాడిండు. ఈ యాప్స్ ఏంటంటే ఇది ఒకటి బెట్వే ఒక యాప్ వెబ్సైట్, తర్వాత పరిమ్యాచ్ అనే ఒక వెబ్సైట్. ఈ రెండు వెబ్సైట్లలో ఈ ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ పెట్టి రెండు వేల నుంచి మొదలుపెట్టి అప్పుడు రెండు లక్షల వరకు కూడా ఈ ఒక మ్యాచ్ గెలుపోవడం పైన, ప్లేయర్ల రన్స్ పైన, తర్వాత వికెట్స్ పైన, ఇలా రకరకాల క్రికెట్లో ఈ బెట్టింగ్ పై ఈ అమౌంట్ మొత్తం పెట్టి ఇతను బ్యాంకు చీట్ చేయడం జరిగింది. దీని ద్వారా అతను గోల్డ్ లోన్ సంబంధించిన ఒక వన్ ట్వంటీ ఎయిట్ కస్టమర్స్, నూట ఇరవై మంది ఖాతాదారుల సంబంధించినటువంటి బ్యాంకు ఈ గోల్డ్ లోన్ ట్రాన్సాక్షన్ అన్ని కూడా అతను వాడుకోవడం జరిగింది. ఇందులో ఖాతాదారులకు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ ఆ ట్వంటీ వన్ ట్వంటీ ఎయిట్ సంబంధించిన ఖాతాదారుల ఈ బ్యాంకు ట్రాన్సాక్షన్స్ను ఇతను తన సొంతానికి వాడుకోవడం జరిగింది. ఇతను తనతో తనకు తన మొబైల్ ఫోన్ నుంచి వెళ్ళి మొత్తం ఈ ట్రాన్సాక్షన్ అంతా జరపడం జరిగింది. ఈ మొబైల్ ఫోన్ ద్వారా తన అకౌంట్, తర్వాత వాళ్ళ మదర్ అకౌంట్, తర్వాత రోజు ఆ కెపాసిటీ సరిపోయిన వాళ్ళ ఫ్రెండ్స్ అకౌంట్ ద్వారా కూడా ఈ బ్యాంకు నుంచి మనీ వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని వచ్చేసరికి ఆ బ్యాంకును సంబంధించిన టాలీ చేసి పోయేవాడు. ప్రతిరోజు కూడా దాదాపు ఒక పది లక్షల వరకు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యూజ్ చేసుకుంటా ఈ గత ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో ఈ ఎనిమిది కోట్ల చిల్లర ఈ ఫ్రాడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇంకా పూర్తి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా మాతో పాటు సైబర్ క్రైమ్స్ వాళ్ళు కూడా ప్యారలల్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఈ ఈ డబ్బు ఏ విధంగా ఆ యాప్స్ వాళ్ళకి వెళ్ళింది, ఆ తర్వాత ఇంకేమైనా పర్సనల్గా యూజ్ చేసుకున్నారు, ఆ తర్వాత ఇంకా దీనిలో ఇతనికి సహకరించిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా, ఇంకా ఈ బ్యాంకులో ఎవరైనా సిబ్బంది ఇతనికి పాటు ఈ క్రైమ్లో ఇన్వాల్వ్మెంట్ అయిన అనే విషయంలో ఇంకా మేము లోతుగా పరిశీలిస్తున్నాము. ఇంకా ఇంకా ఇన్వెస్టిగేషన్ జస్ట్ ప్రైమరీ స్టేజ్లో ఉంది.